వీడియోలో మీరు చూస్తున్నది కారా లేక హెలికాప్టరా అనే సందేహంలో ఉన్నారు కదా. కారును హెలికాప్టర్గా మార్చేసి వార్తల్లో నిలిచారు utterpradeshకు చెందిన అన్నదమ్ములు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. utterpradesh అంబేద్కర్ నగర్కు చెందిన సోదరులు చేసిన ఈ క్రియేటివ్ ప్రాజెక్ట్ ఎందరినో ఆశ్చర్యానికి గురిచేసింది. కారును అచ్చం హెలికాప్టర్గా మార్చేశారు ఈ అన్నదమ్ములు. కారుకు వెనుక భాగంలో ఉండే తోక, car పై భాగంలో రెండు రెక్కలు ఉండేలా సెట్ చేసి అబ్బురపరిచారు. అంతేకాదు, దీనికి వేసిన రంగు కూడా helicopter రంగును పోలి ఉండడంతో నిజంగా helicopter అయినా అనుకుంటున్నారు. హెలికాప్టర్గా మార్చిన ఈ కారును చూసి నెటిజన్లు తమదైన స్టైల్లో స్పందిస్తున్నారు. కారుతో helicopter చేయడం ఏంటని కొందరు ప్రశ్నిస్తుంటే, మరికొందరైతే ఎవర్రా మీరంతా ఇలా ఉన్నారంటూ మీమ్ స్టైల్లో ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే ఈ car helicopter రోడ్డు మీదకు రావడంతో utterpradesh పోలీసులు జోక్యం చేసుకుని వాహనాన్ని సీజ్ చేశారు. ఏదేమైనా ఈ car helicopter తయారు చేసిన యూపీకి చెందిన ఈ బ్రదర్స్ క్రియేటివిటీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.